పెద్దగా వచ్చినాడా పక్కన ఆడాడా అలా నేను నందిపాడాడు కానీ ఉన్నాడు ఆడాడా ఆట నందిపాడు ఆటాడా సామి పక్కన చెయ్యెత్తింది చూడు, ఆడిద్దరు చెయ్యెత్తి అలా నందిపాడాడు పక్కన నేను ఏ నందిపాడు
హలో 13వ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. 14 కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా బయలుదేరావాలి వారు కూడా. మీరు ఎవరైనా కూడా పోటీ నుంచి క్రాస్ చేసుకుంటామంటే ఫోన్ చేయండి, ఫోన్ చేయకుండా సైలెంట్ గా ఉండొద్దు.
ఈ మంచికన్నా చెప్పి పంపించవచ్చు కదా.
అనంతరావునా ఇక్కడికి రండి. 12వ బహుమతి సుక్కు పెద్ద గంగయ్య గారు కట్టుబడి గారు ఉన్నారాయన?
అన్నా నువ్వు వన్నా.
రండి కట్టుబడి సుంకు పెద్ద గంగయ్య గారు. సరే సుంకు పెద్ద గంగయ్య కట్టుబడి ఇలా వచ్చినాడు. రానన్నా మీరు లేట్ చేయకండి, పొద్దుపోతుంది. సుంకు పెద్ద గంగయ్య గారు కట్టుబడి గారు దస్తకాలనీ పత్తూరు వారు 12వ బహుమతిగా 3000 రూపాయల కార్యక్రమానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు. చాలా తీసుకోండి. మమ్మిల సుబ్బారెడ్డి గారు రావాలి, జత యజమాని ముందుకు రావాలి, శాలువాతో సన్మానించవలసిందిగా ఆ యొక్క 12వ బహుమతి దాతను ఆహ్వానిస్తున్నాం. కానీ నా లేట్ అవుతుంది.
పద్దులు క్యాన్సిల్ అయినాయి భయ్, పద్దులు క్యాన్సిల్ అయినాయి. ఎద్దులు రాలేదంగా ఇడికి. ఒరే కసుకొచ్చాంది రాయి, కేవలం కసుకొచ్చింది, కేవలం రాయి కసుకొచ్చింది. అవి కుదరడంలే రాయి కేవలం 20 20 20 20 బార్లు వేస్తే బరువుగా ఉంటుంది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా అవకవనేనా అవకవని. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బండ మీద వస్తాను, ఇదే సరిపోతుంది ఇంకా అల్లరి ఇది. ఎవరైనా ఒకటి ఎంతసేపు ఆపినాం ఏమది అల్లరా? అవకవని పోయి నిలబడిపోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13 క్యాన్సిల్ అయింది. 14 కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా రావాలి. మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట కట్ట. ఎద్దులు దాపుకోని లేనా, ఎద్దులు దాపుకోవచ్చులే, పక్కన పోయిన ఎద్దు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 47 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా నేను మీకు చెప్పాలా వాళ్ళకి చెప్పాలా? పక్కన వాళ్ళు వచ్చిందా? నేను మీకు చెప్పలేను, వాళ్ళకి చెప్పలేను నేను. అవును, తిప్పినాక పోయిందని చెప్పినాక మళ్ళీ ఎందుకు పోయానా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండపాలవారిపాలెం వారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నదే. మూడవ స్థానంలో జీపీ చౌదరి బోల్స్ వారి జత కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండపాలవారిపాలెం వారి జత కన్నా ఈ రౌండ్లో 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? ఈ పక్కకు ఆ పక్కకు తొక్కాల ఎక్సిలేటర్ ఆషామాషి కాదు. ఆ నుంచి వస్తుంది సినిమా అన్ని దాళ్ళకు పాపం. ఏమదే? ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండబాలవారిపాలెం వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
4, 5, 6 జతలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి. నాలుగవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? ఏమది? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 11 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 4, 5, 6 స్థానాలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి.
13 క్యాన్సిల్ అయిపోయింది. 14 కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా వారి జతతో బయలుదేరి రావాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 22 సెకండ్లు ఈ రౌండ్ లో వెనకబడి ఉన్నాయి. బయలుదేరి రావాలి. 14 రెండయ్యా. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం, నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా కానీ బండి మీద నీళ్ళేం కదా కానీ.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్ కొండపాలవారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత కన్నా 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సోత్సావని ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు వస్తున్నాయి జత కూడా.
అన్న చెప్పండి అన్న, బోయా రమేష్ అన్న హాయ్.
15 సిరిగేపల్లి అంగిరెడ్డి గారు గంజిగుంటపల్లి మండలం అనంతపూర్ జిల్లా జత రెడీ చేసుకొని రావాలి.
అన్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారి బుల్స్ అన్న ఇవి. అన్న ఫస్ట్లో వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారన్న. రెండో స్థానంలో వచ్చేసి కట్టుబడి రోలి మేడం గారు ఉన్నారన్న. మూడో స్థానంలో జీపీ చౌదరి బుల్స్ ఉన్నాయన్న. నాలుగో స్థానంలో అన్ని మూడు జతలు సమాన దూరం దాగి నాలుగో స్థానంలో ఉన్నాయన్న.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో జీపీ చౌదరి బుల్స్ కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 17 పూర్తిగా కావాలి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్లు వెనక ఉన్నాయి. పోరాటం చేయాలా? పోరాటం చేయాలా? తగ్గిపోతుంది కరెంటు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఎప్పుడు వచ్చారా?
1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 51 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 19 పట్టండి స్వామి, లేట్ చేయొద్దు. 14 పోటీకి వచ్చాయి. 15 రెడీ చేసుకోవాలి. 16 19వ రౌండ్ 19వ. మీరు పక్కారండి కమిటీ వాళ్ళుగా వేదిక వలన 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రాటు తీసినాక ఇల్లు ఏముండదు, రాటు తీయకముందు ఉండాలా. రాటు తీసినాక మనం అడగద్దు. ఈ లైన్లు పోసుకోండి అవసరమైతే. 14 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జీపీ చౌదరి గారికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 56 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మా అత్తగా తొంకులు మగలగొడుతున్నాడు. అబ్బా, 5 నిమిషాలు.
రా జాకీర్ జాకీర్
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15వ జత కూడా క్రాస్ అంటయ్యా. 14 కట్టుబడి రోలి మేడం గారి జత వచ్చింది. 15 క్రాసు, 16 కూడా క్రాస్ అని చెప్పినారు. వైనపల్లి వారు క్రాస్ అని చెప్పినారు. ఒకసారి చెప్పి మీద చూడు. 4 నిమిషాలు సమయం.
నేను ఫోన్ చేసిందే.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పుచ్చకాయల వాళ్ళు రెడీ చేసుకోనయ్యా. వెళ్ళే రౌండ్ 22వ రౌండ్ అండి. సమయం 3 నిమిషాలు. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 26 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అనంతరం అన్న మళ్ళీ చీటి డబ్బులు ఇప్పించుకోరు. వెళ్ళే రౌండ్ 23వ రౌండ్ మిత్రమా. సినిమా సినిమా పట్టాను ఇప్పుడు. పోయింది. దూరం పోండి జనాలు, దూరం వెళ్ళిపోండి. అక్కడ 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని సమయం 2 నిమిషాలు 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. సుబ్బారెడ్డి గారు పోరాటం చేయాలా? వచ్చే రౌండ్ 24 కేకలు వేయాలా? చప్పట్లు కొట్టాలా? అబ్బా తుక్కు తుక్కే నిన్న ఈరోజు శివరాత్రి. 24వ రౌండ్ 18 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏదో కర్ర కర్ర తీసుకురండి. దో నీ ఎదురుగానే ఉంది అనంతరం ఉన్న సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఓ సరిపోయి 4, 5, 6 స్థానాలు సమాన దూరాన్ని లాగే సుబ్బారెడ్డి గారు గమనించుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాక్కపోతే 7వ స్థానంలోకి పోతాడు చూడు ఒకటేసారి. ఈ లాగలేనేమో మరి. సమయం మీకు చివరి 30 సెకండ్లు అవకాశం ఉంది. పోరాటం చేయాలి, కేకలేయాలా? సమయం మీకు 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. తప్పక 4 జతలు. జాగ్రత్త జాగ్రత్త, నిదానం. 4 జతలు ఈక్వల్.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు.